హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel నా చిన్నారి ప్రపంచం. ఈరోజు ఈ వీడియోలో అయితే మా వదిన వాళ్ళ గృహ ప్రవేశానికి వచ్చిన గిఫ్ట్లు అన్బాక్సింగ్ చేసి మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా గిఫ్ట్లు అన్బాక్సింగ్ చేద్దామనేసి అన్నీ ఇలా ముందేసుకొని అందరం ఇలా లైన్లో కూర్చున్నాము. ఇంకా నా వెనకాల కూర్చుందైతే మా వదిన వాళ్ళ అబ్బాయి, వాడు ఫోన్లో వాడు బిజీగా ఉన్నాడు. ఇంకా బ్లూ శారీలో ఉందైతే మా రెండో వదిన. ఇప్పుడు వాళ్ళదే ఇల్లు గృహప్రవేశం అనమాట. ఈ గిఫ్ట్లన్నీ కూడా ఆ వదినవి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఒక్కొక్క గిఫ్ట్ని అయితే ఓపెన్ చేసేద్దాము. ఇంకా ఫస్ట్ అయితే పెద్ద పెద్దవి తీసుకున్నాము. ఇక్కడ మా వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు. ఇక నాతో పాటు ఓపెన్ చేసేదైతే తను మా పెద్దొదిన వల్ల అమ్మాయి. ఇటు సైడ్ గ్రీన్ కలర్లో ఉన్నది మా పెద్దొదిన. ఇంకా మేమిద్దరం ఫాస్ట్గా ఓపెన్ చేస్తున్నాము, ఒక్కరితో అయితే లేట్ అవుతుంది అనేసి. ఇంకా ఫస్ట్ తను ఓపెన్ చేసింది అయితే బౌల్ సెట్. ఇంకా నెక్స్ట్ నేను ఓపెన్ చేసింది అయితే ఇది మక్కా మదీనా ఫోటో ఫ్రేమ్, చాలా బాగుంది. ఇది మా పెద్దమ్మ వాళ్ళు ఇచ్చారు. నాకు ఇందులో కొన్నే తెలుసు ఎవరెవరు ఇచ్చారు అనేది, మిగతా వాళ్ళందరివి అయితే నాకు ఎక్కువ తెలియదు. నాకు తెలిసిన వాళ్ళ వరకు నేను పేరు చెప్పేస్తాను. ఇక్కడ పేర్లు రాశారు కానీ అవి చాలామంది ఇక్కడ లోకల్ వాళ్ళే, వాళ్ళందరూ నాకు తెలియదు, అందుకని అందరి నేమ్స్ అయితే మీకు చెప్పడం లేదు. ఇంకా నెక్స్ట్ తను ఓపెన్ చేసింది అయితే ఇది హాట్ బాక్స్, చాలా బాగుంది. హాట్ బాక్స్ అయితే పెద్ద సైజులో ఉంది చక్కగా. ఇంకా మేమిద్దరమే ఓపెన్ చేస్తే ఎలాగా, ఇవన్నీ నీ గిఫ్ట్లు నువ్వు కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి మా వదిన చేతికి కూడా ఒకటి ఇచ్చాము. ఇంకా మా వదిన అది ఓపెన్ అవ్వట్లేదని చెప్పి అది ఇటు పక్కకి ఇచ్చేసి ఇంకోటి అయితే తీసుకునింది. ఇంకా ఇది వచ్చేసి కప్ సెట్. ఇంకా కొత్తిల్లు కాబట్టి ఇక్కడ కత్తెర చాకు లాంటివి అయితే మాకు దొరకలేదు, అటు ఇటు ఉన్నాయి, అందుకనేసి ఇంకా చేత్తోనే ఓపెన్ చేయడంతో ఇలా లేట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి వాల్ క్లాక్, ఇది మా అమ్మ వాళ్ళు ఇచ్చారు. అమ్మ వాళ్ళు పెదమ్మ వాళ్ళు ఇద్దరు కూడా ఫస్ట్ బట్టలు పెట్టి తర్వాత ఈ చిన్న గిఫ్ట్లు అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ స్టీల్వి, మా ఊర్ల దగ్గర ఇళ్లల్లో గృహప్రవేశం అంటే ఎక్కువ వచ్చేది స్టీల్వే. ఇంకా ఇది వాల్ క్లాక్ అయితే. ఇటు సైడ్ వచ్చేసి మళ్ళీ ఒక బౌల్ సెట్. మీకు ఇందులో ఎక్కువ స్టీల్ ఐటమ్స్ అయితే కనిపిస్తాయి, ఎందుకంటే ఇల్లు ఓపెనింగ్ లేదంటే అమ్మాయి ఫంక్షన్ అయినా చాలా వరకు అందరూ స్టీల్ ఐటమ్సే తీసుకొస్తారు మా సైడ్.
ఎక్కువ గిఫ్ట్లు అంటే ఇటు గుంటూరు ఇలా సిటీస్లో అయితే ఇలా గిఫ్ట్లు ఇస్తారు, కానీ మా సైడ్ అయితే ఎక్కువ స్టీల్ ఐటమ్సే తెస్తారు. అవే హైలైట్ అసలు. అవి లేదంటే బట్టలు తెస్తారు. గిఫ్ట్లు ఇలా ఈ మధ్య ఒక్కొక్కరు ఒక్కొక్కరు చిన్నగా తేవడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఇది వచ్చేసి డైనింగ్ సెట్, సర్వింగ్ సెట్ అనమాట. ఇది మా కాసింబి ఇచ్చింది. తనే గిఫ్ట్లు ఓపెన్ చేసే అమ్మాయి. ఇదొకటి, ఇంకొక గిన్నెల సెట్ కూడా తీసుకొచ్చింది తను, అది కూడా చూపిస్తాను మీకు. ఇందులో నాలుగు వచ్చాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బౌల్ సెట్. తనకు వచ్చేవన్నీ బౌల్సే వస్తున్నాయి. ఇంకా ఈ గిన్నెలు తీసి వాటి ప్లేస్లో పెట్టేస్తున్నాము. ఇవి ఓన్లీ సర్వింగ్కి మాత్రమే అని చెప్పి చెప్తున్నాను, ఎందుకంటే నా దగ్గర ఇలాంటి ఒక సెట్ ఉంది, నేను దాన్ని వంట చేయడానికి వాడాను, అదేమో రంధ్రం పడిపోయింది. అందుకని ఇవి ఓన్లీ సర్వింగ్కే యూజ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇది కూడా హాట్ బాక్సే, గ్రీన్ అండ్ క్రీమ్ కలర్లో ఉంది, కలర్ఫుల్గా బాగుంది చూడటానికి. పెద్ద సైజులో కూడా ఉన్నాయి హాట్ బాక్స్లు, లోపల స్పేస్ కూడా చాలా బాగుంది. ఇంకా నేను తీసేది ఇంకోటి అయితే ఇది కూడా మా కాసిమి తెచ్చిందే. ఇవి వచ్చేసి అన్ని గిన్నెలు, పెద్ద సైజులో ఉండే గిన్నెలు ఇవి. వాళ్ళు ఈ అట్టపెట్టె పెద్దది లేదనేసి చిన్నది వేసి దాని మీద ఎన్ని ప్లాస్టర్స్ అయితే వేశారు. ఇంకా వాటన్నిటిని తీసేసరికి మాకు కొంచెం టైం పట్టింది. పక్కన అందరూ ఉండేసరికి ఫుల్గా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఇలా చక్కగా ఓపెన్ అయితే చేస్తున్నాము. చాలా సరదాగా అనిపించింది ఇలా గిఫ్ట్లు అన్బాక్సింగ్ చేయడము. ఇప్పటివరకు అన్నీ అయితే వీడియోస్లో చూడటమే, ఇలా నేను గిఫ్ట్లు అన్బాక్సింగ్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఇవి వచ్చేసి ఈ బౌల్స్, పెద్ద పెద్ద గిన్నెలు బాగున్నాయి, చక్కగా మందంగా ఉన్నాయి. ఆరు గిన్నెలు వచ్చాయి. ఏమన్నా వేసి పెట్టుకోవడానికి అట్లా చాలా బాగుంటాయి. పెద్ద సైజు నుంచి ఇలా చిన్న సైజు వరకు ఉన్నాయి గిన్నెలు. ఇంకా వాటిని పక్కన పెట్టేసి ఇంకా నెక్స్ట్ అయితే తీస్తున్నాము. ఇది అన్నిటికంటే పెద్దదన్నమాట. ఇది మా చిన్నొదిన ఇచ్చింది గ్రైండర్. అసలు ఎంత బరువు ఉందో ఇదైతే. దీన్ని ఇలా పైకి లేపడానికి రాలేదు, చాలా కష్టపడి పైకి అయితే తీసాము. ఇంక ఇది కష్టపడి పైకి తీసాము మీ అందరికీ చూపిద్దామనేసి. ఇంక ఇక్కడ ఇందాక నేను చిన్న స్టూల్ మీద కూర్చున్నాను. ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయి నాకు చైర్ ఇచ్చేసి వాడు వెనక్కి వెళ్ళిపోయాడు ఆడుకోవడానికి. ఇంకా ఇవి దాని పార్ట్స్ అయితే ఇంకా దీన్ని పక్కన పెట్టేస్తాం ఫస్ట్. చాలా బరువు అయితే ఉంది ఇది.
మోసేంత ఉంది బరువు అయితే. ఇంకా దీన్ని జాగ్రత్తగా దాని పెట్టెలో పెట్టేస్తున్నాము. మా వదిన వాడుకునేటప్పుడు దాన్ని అంతా బయటికి తీస్తుంది. ఇంకా ఇవి నేను మెయిన్ చెప్పాను కదా ఎక్కువ స్టీల్ ఐటమ్స్ ఇస్తారనేసి. ఈ ప్లేట్స్ అయితే ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళు తెచ్చిస్తారు. ఇంకా చుట్టాలు వాళ్ళైతే టిఫిన్స్ ఇలాంటివి ఇస్తారు. ఇప్పుడే ఫ్రెష్గా ఒక గిఫ్ట్ వచ్చింది.
ఆవిడ మధ్యాహ్నం రాలేదనేసి ఇలా ఈవినింగ్ మేము ఓపెన్ చేసేటప్పుడు తెచ్చిచ్చారు.
ఇలాంటి ప్లేట్స్ అయితే ఒక ఐదు వచ్చినట్లున్నాయి దాదాపు. నెక్స్ట్ ఇది వచ్చేసి పెద్ద బేషన్. ఇలాంటి టిఫిన్స్ ఎక్కువ వస్తాయి, డబ్బాలు, పప్పు డబ్బాలు. ఈసారి అయితే మొత్తం చాలా వరకు ఇదే మోడల్ వచ్చేసినాయి. ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు వరకు వచ్చినట్లున్నాయి ఇవే సేమ్ మోడలు, సేమ్ ఇవే టిఫిన్స్ అనమాట. ఇంకా మా అమ్మ వాటన్నిటిని ఇక్కడ లైన్లో సర్దుతుంది చూపించడానికి. వీటి మీద తెచ్చిన వాళ్ళ నేమ్స్ ఉంటాయి, వాళ్ళు నేమ్స్ రాయించుకొని తీసుకొస్తారు ఎవరైతే తెచ్చారు అని. ఇంకా గృహప్రవేశం అనగానే చాలా వరకు మా వైపు అందరూ ఇవే తీసుకొస్తారు, ఎందుకంటే కొత్త ఇల్లు కదా, ఇంట్లో పెట్టుకోవడానికి సామాన్లు అన్నట్లుగా. చూడండి తీస్తుంటే ఇవే వస్తూనే ఉన్నాయి, అసలు చాలా వచ్చాయి ఇవే మోడల్వి. ఇంకొక నాలుగు అయితే కొంచెం వేరే మోడల్ టిఫిన్స్ వచ్చాయి. ఇంకా వీటి మీద ఒక్కొక్క దాని మీద ఉండే పేర్లన్నీ చదువుతున్నాను, ఇది వాళ్ళు తెచ్చారు, ఇది వీళ్ళు తెచ్చారు అని. ఇవిగోండి ఇక్కడ ఉన్నవన్నీ అయితే అవే స్టీల్వి. ఇంకా ఉన్నాయి ఇటు సైడ్, అవి కూడా అక్కడ పెట్టాలంటే కింద పడతాయి అనేసి కొంచెం పక్కనైతే పెట్టాము. ఇంకా ఇది ఇప్పుడు తెచ్చిచ్చిన గిఫ్ట్. ఇంకా ఒక్కొక్కటి ఓపెన్ చేస్తుంటే చాలా టైం అయిపోతుంది అనేసి ఇలా ఇద్దరం కలిసి చెరొకటి అట్లా ఓపెన్ చేస్తూ ఉన్నాము ఫాస్ట్గా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఇవి కూడా గిఫ్ట్లే. ఇక్కడ మా వదిన వాళ్ళు అక్క అందరూ కూర్చున్నది సోఫా, అది అక్క తెచ్చింది. ఇందులో బౌల్ సెట్ ఉంది. ఈ లాస్ట్లో కూర్చున్న అక్క అయితే ఆ సోఫా తెచ్చింది. ఇంకా నెక్స్ట్ మా పెద్దొదిన వచ్చేసి ఈ దివాన్ కార్డ్ తెచ్చింది. ఇంకా మా అక్క వచ్చేసి ఈ డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చిందనమాట. ఇంకా మా అత్త వాళ్ళు మంచం తీసుకొచ్చారు, అది బెడ్రూమ్లో ఉంది, అది ఇంకా సెట్ చేయలేదు అప్పటికి. ఇంకా ఇవి అన్నీ అయితే ఇక్కడ ఇలా సర్దేసి పెట్టేశాము. ఇంకా బట్టలు కూడా చాలామంది తెచ్చారు, అన్నకి వదినకి ఇద్దరికి అయితే బట్టలు తెచ్చారు. ఇవి వచ్చేసి అన్ని చీరలు.
ఇక్కడ ఏంటంటే ఇది మా పెద్దమ్మ తెచ్చింది చీర, దీనికి వడ్డానం వచ్చింది అనేసి అందరూ కొంచెం జోక్గా అట్లా నవ్వుతూ ఉన్నామన్నమాట. చీరకి వడ్డానం వచ్చింది ఖచ్చితంగా పెట్టుకోవాలి అనేసి. ఇంకా ఇవన్నీ అయితే చీరలు. ఇంకా నా దగ్గర ఉన్నవన్నీ అయితే అన్న బట్టలు అనమాట. ప్యాంటు షర్ట్ బిట్స్ ఉన్నాయి అన్నీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టవల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవండి మా వదిన వాళ్ళ గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్లు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.